అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
హాయ్ హలో నమస్తే, welcome to box office. నేను Sindhu. Tollywood king Nagarjuna, Kannada star Upendra, Bollywood star Aamir Khan ఈ క్రేజీ కాంబినేషన్ లో రూపొందుతున్న movie కూలీ. ఈ సినిమాని ప్రకటించినప్పటి నుంచి రోజు రోజుకు అంచనాలు పెంచుకుంటూ వచ్చింది. ఇప్పటి వరకు రిలీజ్ చేసిన కంటెంట్ తో అంచనాలు ఆకాశంలో ఉన్నాయి. ఈ సినిమా కోసం సినీ అభిమానులే కాకుండా కామన్ ఆడియన్స్ సైతం ఎంతో క్యూరియాసిటీతో వెయిట్ చేస్తున్నారు. ఆగస్టు పద్నాలుగున వరల్డ్ వైడ్ గా రిలీజ్ కానుంది. ఇదిలా ఉంటే కూలీ కోసం లోకనాయకుడు రంగంలోకి దిగుతున్నాడు అనేది ఫ్యాన్స్ లో హాట్ టాపిక్ అయ్యింది. ఇంతకీ కూలీ కోసం లోకనాయకుడు ఏం చేయబోతున్నాడు? కూలీ ఎలా ఉండబోతోంది? రజనీకాంత్, కమల్ హాసన్ వీరిద్దరి మధ్య ఎంత స్నేహం ఉందో అందరికీ తెలిసిందే. నువ్వా నేనా అన్నట్టుగా పోటీ పడినా ఇద్దరు మంచి మిత్రులు. సమయం సందర్భం వచ్చినప్పుడల్లా ఒకరినొకరు సాయం చేసుకుంటూనే ఉంటారు. ఇక అసలు విషయానికి వస్తే కూలీ కోసం కమల్ మాట సాయం చేయబోతున్నారట. ఇంతకీ మాట సాయం ఏంటి అనుకుంటున్నారా? ఈ సినిమాకి కమల్ హాసన్ వాయిస్ ఓవర్ ఇవ్వబోతున్నారట. డైరెక్టర్ లోకేష్ కనకరాజ్ కమల్ ను రిక్వెస్ట్ చేయడంతో ఆయన వెంటనే ఓకే చెప్పినట్లు తెలుస్తోంది. లోకేష్ కనకరాజ్ కమల్ ఫ్యాన్స్ గతంలో కమల్ తో విక్రమ్ అనే సినిమా చేయడం తెలిసిందే. ఆ సినిమాతో కమల్ కు ఉన్న అప్పులన్నీ తీరిపోయాయి. ఇంతటి విజయాన్ని ఇచ్చిన లోకేష్ అంటే కమల్ కు ఎంతో ఇష్టం. అందుకనే లోకేష్ అడగగానే వేరే ఆలోచన లేకుండా వెంటనే ఓకే చెప్పారట. పైగా అది తన మిత్రుడు రజనీకాంత్ సినిమా. కమల్ కాదని ఎందుకంటారు? గతంలో కమల్ రజనీ కలిసి నటించిన సంగతి తెలిసిందే. ఇప్పుడు ఇన్నేళ్ల తర్వాత మళ్ళీ రజనీ సినిమాలో కమల్ వాయిస్ ఓవర్ వినిపిస్తుందనే వార్తతో అభిమానుల్లో మరింత జోష్ పెరిగింది. కూలీ సినిమాలో ఇంతమంది భారీ తారాగణం ఉంది. ఎవరి క్యారెక్టర్స్ ఎలా ఉన్నాయి? అసలు కథ ఏంటి? ఈ సినిమాతో లోకేష్ ఏం చెప్పబోతున్నాడు? ఇలా అనేక ప్రశ్నలు. ఈ సినిమాతో లోకేష్ ఏం చేయబోతున్నాడు అనే కంటే ఈ సినిమాకి వచ్చిన ప్రతి ఆడియన్స్ ఎంటర్టైన్ అవుతారు అనేది మాత్రం గ్యారంటీ. ఇది అందరూ చెబుతున్న మాట. మరో ఆసక్తికర విషయం ఏంటంటే ఒక హీరోతో సినిమా చేయాలంటేనే సంవత్సరాలు సంవత్సరాలు టైం తీసుకుంటున్నారు. అలాంటిది ఇంతమంది హీరోలను పెట్టుకొని చాలా అంటే చాలా ఫాస్ట్ గా ఈ కూలీ movie ని పూర్తి చేయడం విశేషం. మరి ఆగస్టు పద్నాలుగున కూలీ ఎలాంటి రికార్డులు క్రియేట్ చేస్తుందో, బాక్స్ ఆఫీస్ దగ్గర ఎంత కలెక్ట్ చేస్తుందో చూడాలి.